మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. ఎనభై శాతం ప్రజానికం విలీనాన్ని కోరుకోవడం లేదు.
లో eighty percent people are against merger.
కొందరు తమ స్వార్థం కోసం విలీన అంశానికి ఆజ్యం పోశారు.
History అనే ఒక వ్యక్తిగత కారణం, స్వార్థం వల్ల వాళ్ళు స్టార్ట్ చేసిండ్రు.
విలీనంలో రెండు అంశాల్లో లాభం జరిగితే పదికి పైగా అంశాల్లో కంటోన్మెంట్ కనుమరుగవుతుంది.
గతంలో కేసీఆర్ గారు ప్రయత్నం, ఇది నథింగ్ న్యూ. కేసీఆర్ గారు ప్రయత్నం చేసిండ్రు, యూటర్న్ తీసుకొని వచ్చేసి.
నూట పద్దెనిమిది నియోజకవర్గాల అభివృద్ధే కాదు, నూట పంతొమ్మిదవ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం భావిస్తే విలీన అంశం అవసరమే లేదు. గ్రేటర్ నగరానికి పచ్చదనంతో వన్నె తెచ్చిన కంటోన్మెంట్ విలీనం జరిగితే ఇక ప్రజానీకానికి కొత్త సమస్యలు వస్తాయి. ఇక ప్రజాభిప్రాయ సేకరణే తర్వాయి అంటూ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ స్పష్టత అందించగా మీడియా ప్రతినిధులు చురక్కల్లాంటి ప్రశ్నలు, నామినేటెడ్ సభ్యుడు కాలుకేసినా మెడకేసినా అదే సమాధానం అంటూ స్పష్టత అందించగా ఇక మా పరిస్థితి ఏమిటి, మా ప్రజానీకం పరిస్థితి ఏమిటి, మీరు చేసింది ఏమిటి అంటూ బీజేపీ నేతల సూటి ప్రశ్నలకు సమాధానం అందించి ఏది జరగాలన్నా చివరికి న్యాయ నిర్ణేతలుగా ప్రజలే ఉంటారన్న సమాధానం మధ్య విలీనంతో ఉన్న లాభాలేమిటి, నష్టాలేమిటి అంటూ నేటి మీడియా సమావేశంలో నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ స్పష్టత అందించేశారు. కంటోన్మెంట్ విలీనంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మార్గదర్శకాలు సిద్ధమవుతున్న వేళ ఢిల్లీలో తమ గళాన్ని వినిపించి వచ్చిన రామకృష్ణ ఇక విలీనంపై తన వంతు స్పష్టతను అందించారు. విలీన అంశంపై కేంద్రం స్పష్టంగా ఉందని, గతంలో కూడా స్పష్టత అందించిన కేసీఆర్ సర్కార్ వెనక్కి వెళ్లిందని, సివిల్ ఏరియాలో విలీనంతో సంతృప్తి చెందేందుకు వెనక్కి తగ్గిన ఆనాటి ప్రభుత్వం మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందన్న పూర్తి నమ్మకం లేదని రామకృష్ణ స్పష్టం చేశారు. సివిల్ ప్రాంతాలు కూడా కంటోన్మెంట్ భూములు కూడా అందించాలన్న ఆలోచనలో సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ ఉందని, అది మాత్రం పగటిగలగానే మారుతుందని, భూములు అందించిన వాటిని కమర్షియల్గా మార్చి అమ్ముకొని సొమ్ము చేసుకునే పరిస్థితి ఉందంటూ రామకృష్ణ ఆరోపించారు. అంతగా విలీనం చేసుకోవడం కన్నా ముందుగా నూట పంతొమ్మిదో నియోజకవర్గంగా కంటోన్మెంట్ను గుర్తించి మంచినీరు, డెవలప్మెంట్ నిధులు అందిస్తే విలీనం చేయాల్సిన అవసరమే లేదని, కానీ కంటోన్మెంట్ను చిన్నచూపు చూస్తున్న ప్రతిసారి వెనక్కి నెట్టడంతో కేంద్ర నిధులు, కంటోన్మెంట్ ప్రజానికం ట్యాక్స్లతోనే కంటోన్మెంట్ నడుస్తున్నట్టు రామకృష్ణ స్పష్టం చేశారు.
మరి వాళ్ళకు పార్టీ ఆఫీస్ చేసే సిద్ధశుద్ధి ఉంది, మరి ప్రజలకు చేసే తెలివి లేదా? వాళ్ళకి ఆ ఇంటెన్షన్స్ లేవా? అంటే స్టేట్ గవర్నమెంట్ ఏం చేయాలో రేవంత్ రెడ్డి గారిని అడగండి. ఆయనకు ప్రజల మీద ఇంట్రెస్ట్ ఉంటే ప్రజల కోసం పనిచేద్దామని అంటే తప్పకుండా చేస్తాడు. లేదు ఇట్లనే టైం పాస్ చేద్దాం, వన్ టర్మ్కే వస్తా, మళ్ళీ ఇంకోసారి ఉండను అంటే ఇంటికి పోతాడు. भारतीय जनता पार्टी की तरफ से, किशन रेड्डी साहब की तरफ से मैं जबान दे रहा हूँ, पंद्रह दिन में एक्सचेंज प्रोसेस क्लोज कर देंगे और वहाँ के गरीबों को पट्टा दिलाएंगे। बट स्टेट गवर्नमेंट लैंड देना चाहिए, अल्टरनेट लैंड आज रेडी करो बोलो रेवंत रेड्डी साहब को, पंद्रह दिन के अंदर प्रोसेस क्लोज करेंगे।
ఒక కౌన్సిలింగ్ సమావేశానికి కూడా విజయవంతంగా నిర్వహించలేని జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ విలీనం చేయాలనుకుంటున్నారని, పూర్తి ఎజెండాను కూడా పూర్తి చేయలేని కౌన్సిలింగ్ సమావేశాలు ఒక ఉదాహరణ అయితే కంటోన్మెంట్ బోర్డు అంతకన్నా మెరుగ్గా పనిచేస్తుందంటూ జీహెచ్ఎంసీ పనితీరును రామకృష్ణ తెలియజెప్పారు. ప్రస్తుతం జీహెచ్ఎంసీలో విలీనం చేయడం వలన కేవలం రెండు ప్రయోజనాలు మాత్రమే కలుగుతున్నాయని, అవి కూడా భవన నిర్మాణాలు పెరగడం, టీపీటీ ఛార్జీలు తగ్గడం మాత్రమేనని, కానీ ఈ రెండింటితో పది రకాల సమస్యలు పుట్టుకొస్తాయంటూ ఆయన స్పష్టం చేశారు. ప్రయోజనం రెండైతే అప్రయోజనాలకు పదికి పైగా ఉన్నాయని, నాలుగు లక్షల జనాభా కాస్త ఎనిమిది లక్షలకు పెరిగితే కంటోన్మెంట్ స్ట్రక్చర్ మారిపోవడంతో పాటు రోడ్లు, డ్రైనేజీలు, సెక్యూరిటీ, గ్రీనరీ, ట్రాఫిక్తో పాటు పలు సమస్యలు వెంటనే పుట్టుకొస్తాయని, ఇక భవన అనుమతుల విషయంలో కూడా ఆర్మీ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అందించే వరకు వేచి చూడాలని, అది కూడా నిబంధనలతో కూడిన అనుమతి మాత్రమే అందుతుందంటూ రామకృష్ణ స్పష్టం చేశారు. విలీన అంశంపై ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహిస్తామని, అనంతరమే ముందుకు సాగబోతున్నట్లు ఆయన వివరించారు.
ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, కంటోన్మెంట్లో ఉన్న భూములపై వాళ్ళు ఒక కన్ను పెట్టి కంటోన్మెంట్లో ఉన్న సర్ప్లస్ ల్యాండ్స్ బట్టి వాళ్ళు ఈ యొక్క మర్జర్ని ప్రోత్సహించుకుంటా కొంతమంది గ్రూప్స్ తయారు చేసి, చాలా తక్కువ మంది నెగ్లిజిబుల్ గ్రూప్స్ తయారు చేసి ఈ మర్జర్ అనే కాన్సెప్ట్ స్టార్ట్ అయింది. మరి చాలామందికి దీంట్లో అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఏంటో తెలియదు.
ఇక బోర్డు కార్యాలయంలో సమావేశానికి హాజరైన మీడియాతో పాటు బీజేపీ నేతలు కూడా రామకృష్ణపై ప్రశ్నలు సంధించారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుకా మల్లికార్జున్ అసలు మీరు ఢిల్లీ పర్యటనలో వారికి ఏం తెలియజేశారని, ఎవరెవరిని కలిసి ఏం వివరించారంటూ ప్రశ్నించగా, నేనేమి తక్కువ కాదంటూ జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ కూడా మా ప్రజానికం పరిస్థితి ఏమిటి, కంటోన్మెంట్ భూముల్లో నివసిస్తున్న గరీబులకు కాదంటే అంటూ ప్రశ్నించగా, అందుకు రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్లు ఇవ్వడానికి ముందుకు రావాలంటూ రామకృష్ణ సూచించారు. సమావేశంలో B J P contestant M L A candidate Vamsatilak, వార్డుల వారీగా బీజేపీ అధ్యక్షులతో పాటు పలువురు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
అదే స్టాండ్ ఉంది. మేము సర్ప్లస్ ల్యాండ్స్ కానివ్వండి, మినిస్ట్రీ మినిస్ట్రీకి సంబంధించిన ల్యాండ్స్ కానీ బీ త్రీ బంగ్లోస్ ఇవ్వము, ఓన్లీ సివిల్ ఏరియాస్ ఇస్తాము, సివిల్ ఏరియా ఇస్తామని ఒక స్టాండ్.
కంటోన్మెంట్ విలీనంలో లాభాలెన్నున్నాయో అంతకుమించి రెట్టింపు స్థాయిలో నష్టాలు కూడా ఉన్నాయంటూ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ స్పష్టం చేయగా, ఇది ఇంతటితో ముగిసేది కాదని, గతంలో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కంటోన్మెంట్లో భూములు మాత్రం ఇచ్చేది లేదని తేల్చడంతో వెనక్కి వెళ్లిపోయారని, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తుందన్న నమ్మకం పూర్తి స్థాయిలో లేదని తెలియజేస్తూనే ఏది ఏమైనా ఇక త్వరలో ప్రజాభిప్రాయ సేకరణకు శ్రీకారం చుట్టనున్నట్లు స్పష్టం చేయడం విశేషం. నోటీసులు ఇచ్చారు, చేతులు దులుపుకున్నారు. మరి అక్రమ నిర్మాణ పనులు ఆగిపోయాయా?
అంతా నా ఇష్టం, అంతా నా
రాత్రికి రాత్రి జరుగుతున్న నిర్మాణాలపై అధికారులకు సమాచారం లేదా? లేకుంటే సమాచారం ఉన్నా పట్టించుకోవడం లేదా?
ఇష్టం. ఎడా పెడా ఏమి చేసినా
కంటోన్మెంట్ చట్టాలు ధనికులకు ఒక తీరు, సామాన్యులకు ఒక తీరులా ఉన్నాయా? నోటీసులు ఇచ్చినంత మాత్రాన జంకు లేకుండా అక్రమ నిర్మాణాన్ని కొనసాగించడం వెనుక అంతరార్థం ఏమిటి?
అడిగేదెవడ్రా నా ఇష్టం. చడమడ
ఆ నిర్మాణం మొదటి నుంచి వివాదాస్పదంగానే ఎందుకు మారింది? చట్టం మాకు చుట్టం, అంతా మా ఇష్టం. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
రేగిన చెప్పేదెవడ్రా నా ఇష్టం. మీ
secunderabad contonment నియోజకవర్గం నాలుగో వార్డు పరిధిలోని సుమన్ సొసైటీ ప్రాంగణంలో నిర్మిస్తున్న ఈ నిర్మాణం ఆది నుండి వివాదాస్పదంగానే మారింది. కంటోన్మెంట్ బోర్డు అధికారులు ఇచ్చిన అనుమతులకు విరుద్ధంగా నిర్మాణం చేపట్టడంతో ఇప్పటికే బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు సంబంధిత నిర్మాణదారునికి ప్రిలిమినరీ నోటీసుతో పాటు డివియేషన్స్ కు పాల్పడినట్లుగా నోటీసులు అందజేశారు. అయినప్పటికీ సదరు నిర్మాణదారుడు ఏమాత్రం జంకు లేకుండా యథేచ్ఛగా అనుమతులకు మించి మరో అంతస్తు నిర్మించి అధికారులకు సవాల్గా మారారు.
అంతా నా ఇష్టం.
ఎడా పెడా ఏం చేసిన
కంటోన్మెంట్ నాలుగో వార్డు ఇంజనీర్గా దినేష్ కొనసాగుతున్నారు. పలు వార్డులకు చెందిన ఇంజనీర్లపై సీసీపీగా ఉమాశంకర్ కొనసాగుతున్నారు. నాలుగో వార్డు ఎల్ శంకర్ నగర్ ఎదురుగా ఉన్న సుమన్ సొసైటీలో కొనసాగుతున్న భవన నిర్మాణం దినేష్ ఉమాశంకర్ల పరిధిలోకి వస్తుంది. సదరు నిర్మాణంపై ఇప్పటికే పలు ఫిర్యాదులు రావడంతో వార్డు ఇంజనీర్ దినేష్ నిర్మాణదారునికి నోటీసులు జారీ చేసినట్లుగా చెప్తున్నారు. అక్రమ నిర్మాణానికి సంబంధించిన పూర్తి వివరాలు సేకరించి చర్యలు తీసుకుంటామని ఇంజనీర్ తెలిపారు. అయితే గ్రౌండ్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్ల నిర్మాణంతో పాటు పెంట్ హౌస్ నిర్మాణం చేసినప్పటికీ అధికారులకు కనిపించకపోవడంపై పలువురు విమర్శిస్తున్నారు.
ఎడా పెడా ఏం చేసినా అడిగే.
స్థానికంగా చేపట్టిన నిర్మాణాలపై ఇప్పటికే పలువురు ఎన్నో అనుమానాలను వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఎల్ శంకర్ నగర్ నుండి ప్రధాన రోడ్డు మీదుగా వెళ్లే నాలాలను తరచుగా మూసివేస్తుండటంతో ఎల్ శంకర్ నగర్ ను వరద ముంచెత్తుతుంది. ఇటీవల కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ సంబంధిత సమస్యను బోర్డు సీఓ మధుకర్ నాయక్ దృష్టికి తీసుకెళ్లారు. ఎల్ శంకర్ నగర్ లో నెలకొన్న సమస్యలను బస్తీవాసులు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లడంతో స్థానికంగా నిర్మాణదారులు నాలాలను ఆక్రమించుకుని నిర్మాణం చేస్తుండటంతో తాము వరద ముంపుకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అక్రమ నిర్మాణాలపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కోరారు. కంటోన్మెంట్ చట్టాలు సంపన్నులకు చుట్టాలా మారుతున్నాయని పలు విమర్శలు సైతం ఎదుర్కొనక తప్పడం లేదు. పేదవాళ్లు ఇల్లు కట్టుకుంటే నిర్దాక్షిణ్యంగా కూల్చివేసే అధికారులు సంపన్నుల విషయానికి వచ్చేసరికి నోటీసులతో సరిపెడుతున్నారన్న వాదనలు సైతం లేకపోలేదు. బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు నోటీసుల పేరుతో కాలయాపన చేయడంతో పాటు అక్రమ నిర్మాణదారులకు సహకారంగా నిలుస్తున్నారన్న ఆరోపణలు సైతం లేకపోలేదు. రాత్రికి రాత్రి జరుగుతున్న అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదు అందిన అధికారులు తమకేమీ తెలియనట్లుగా నటించడం సిన్సియారిటీకి మారుపేరుగా ఉన్న అధికారులకు మచ్చగా మారిపోతుంది. నిర్మాణం చుట్టూ వేసిన గ్రీన్ మ్యాట్ పరదాలను తొలగిస్తే అసలు నిజాలు బయటపడే అవకాశాలు లేకపోలేదు. కంటోన్మెంట్ బీజేపీలో ఆధిపత్య పోరు బయటపడింది. ధన్యవాద సభ కాస్త హామీ తూమి అన్నట్టుగా మారడంతో ఆగ్రహంతో ఊగిపోయిన ఆయన టీం సభ్యులు ఫ్లెక్సీలను చింపేసి అక్కడి నుంచి సభ నుంచి వాకౌట్ చేశారు. కంటోన్మెంట్ బోయినపల్లిలోని గాయత్రి గార్డెన్ లో ఈటల రాజేందర్ ధన్యవాద సభను ఏర్పాటు చేశారు. ధన్యవాద సభకు పలు ఏర్పాట్లను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి నిర్వహించగా బోర్డు కార్యాలయంలో సమావేశం అనంతరం ఈటలతో కలిసి సమావేశం హాలుకొచ్చారు. స్టేజ్ పైకి సదాకేశ్వరరెడ్డిని ఆహ్వానించకపోగా మిగతా నాయకులందరినీ ఆహ్వానించడంతో కేశవరెడ్డి టీం సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేసి బయటకు వెళ్లిపోయారు. ఆగ్రహం వ్యక్తం చేసిన పలువురు బయట బ్యానర్లు చించివేయడంతో పాటు స్థానికుల నేతల తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ వెళ్లిపోగా కొంత సమయానికి ఫోన్ చేసిన ఆహ్వానించినప్పటికీ సదాకేశ్వరరెడ్డి వారి ఆహ్వానాన్ని నిరాకరించారు. అంకిత భావంతో పనిచేసే అధికారులకు సన్మానాలు. ప్రజలకు లబ్ధి చేకూరేలా వెనువెంటనే పనులను పూర్తి చేసిన అధికార యంత్రాంగానికి అభినందనలు. అధికారులను ఆదర్శంగా తీసుకుని మిగిలిన అధికారులు సైతం పనిచేయాలంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అధికారులను సన్మానిస్తూ సరికొత్త విధానానికి శ్రీకారం చుట్టారు.
అభివృద్ధి పనుల కొరకు నిరంతరం ఫాలో అప్ చేస్తున్న నాయకులను సైతం పొగడ్తలతో ఆకాశానికి ఎత్తేసి వారిలో జోష్ నింపారు. పనిచేసిన వారికి అభినందనలు, పనిచేయని వారికి అక్షింతలు. ఇదే నా స్కూల్ అంటున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. ఏదైనా కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ హాజరయ్యారంటే అక్కడ ఎమ్మెల్యేలను సన్మానించేందుకు నాయకులు పోటీ పడుతుంటారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాత్రం అనుకున్న సమయానికి అభివృద్ధి పనులను ప్రారంభించిన అధికారులను సన్మానించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. పనిచేసే అధికారులకు ప్రోత్సాహాన్ని అందించడమే తన లక్ష్యమని Shri Ganesh G H M C deputy commissioner సమ్మయ్యను ఘనంగా సత్కరించారు.
మీలాగా అందరు ఆఫీసర్స్ ఉన్నారు, సపోర్ట్ ఏం సాధ్యం కాదు. నేను ఎమ్మెల్యే కావచ్చు, వీరు కార్పొరేటర్ కావచ్చు, ఇంకెవరు ఉన్నా కూడా మీ ఆఫీసర్స్ బాగా పనిచేస్తే అన్నీ అవుతుంది.
గత నెల మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో శ్రీ గణేష్ అధికారులతో కలిసి పర్యటించారు. కొన్ని సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న పనులను స్థానిక నాయకులు శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లి అభివృద్ధి పనులు నిర్వహించాలని శ్రీ గణేష్ కోరారు.
ఏం చేయాలి, అంత రేటు పెట్టుకుని ఏడొస్తారు, మరి నేనేం చేయాలి?
సోమవారం మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో సీసీ రోడ్డు పనులను M L A Shri Ganesh, Monda division corporator కొంతం దీపికా నరేష్లు ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే రావడంతో మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్కు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అల్లాడి గౌరీశంకర్, బాబురావు ముదిరాజ్, నందికంటి రవి, శ్రీనివాస్, జూట్పాల్, శ్రీకాంత్, కపిల్ శ్రీ గణేష్ ఘనంగా సన్మానించి స్థానికంగా నెలకొన్న పలు సమస్యలు వివరించారు. కొన్ని సంవత్సరాలుగా సీసీ రోడ్డు పనులు పెండింగ్ లో ఉన్నాయని ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ గెలిచిన తర్వాత వెనువెంటనే పనులు జరుగుతుండడం పట్ల అల్లాడి గౌరీశంకర్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు బీఆర్ఎస్ నాయకుడు నరసింహ ముదిరాజ్ రెజిమెంటల్ బజార్లో జరిగిన సీసీ రోడ్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో కలిసి పాల్గొన్నారు. ఎన్నిసార్లు గత పాలకుల దృష్టికి సమస్యను తీసుకెళ్లినప్పటికీ పరిష్కారానికి నోచుకోలేదని ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ త్వరితగతిన సమస్య పరిష్కారానికి కృషి చేశారని నరసింహ ముదిరాజ్ కృతజ్ఞతలు తెలిపారు. Monda division Congress party senior నాయకుడు బద్రీనాథ్ యాదవ్, మరియన్, ఆడి నగేష్ యాదవ్, సంతోష్ యాదవ్, యేసురత్నం బాబురావులతో పాటు మహిళా నాయకురాలు నాగరేణి సరతలు శ్రీ గణేష్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న జీహెచ్ఎంసీ అధికారులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రశంసలతో ముంచెత్తారు. సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లిన వెంటనే అభివృద్ధి పనులు నిర్వహించడం పట్ల శ్రీ గణేష్ సికింద్రాబాద్ డిప్యూటీ కమిషనర్ సమ్మయ్యను శాల్వతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఎమ్మెల్యే అయినా కార్పొరేట్ అయినా అధికారుల సహకారం ఎంతో ముఖ్యమని శ్రీ గణేష్ అన్నారు. బాధ్యతగా పనిచేసే అధికారులకు తన సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని శ్రీ గణేష్ అభినందించారు. జీహెచ్ఎంసీ అధికారులు Hakeem, D E Anjaneyulu, A E Ravinder, engineer సుదర్శన్తో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు.
Thank you so much. మీ టీంకి అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంటే ఇదే మాదిరిగా మొత్తం ఇక్కడ ఉండే అన్ని ఏమేమి లిస్ట్ చేసుకుంటే కావాలంటే స్పెషల్గా నేను శాంక్షన్ చేయించుకుంటా. మొత్తం అన్ని విధంగా అన్ని బస్తీలు డెవలప్మెంట్ అయ్యేటట్టు అన్ని రోడ్లు వేసేటట్టు చూసుకోండి. ఇక్కడ ఇక్కడ డ్రైనేజ్
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో భాగంగా మారేడుపల్లి ఎంఆర్ఓ కార్యాలయంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇకపై చెక్కులను నెలల తరబడి నిలిపివేయదని, చెక్కు వంచిన వెంటనే లబ్ధిదారులకు అందజేయాలని శ్రీ గణేష్ రెవెన్యూ శాఖ అధికారులకు సూచించారు. గతంలో పదుల సంఖ్యలో చెక్కులు వచ్చిన తర్వాత చెక్కుల పంపిణీ పేరుతో హడావిడి చేస్తూ చెక్కులను పంపిణీ చేసేవారని, దీంతో లబ్ధిదారులు చెక్కుల కొరకు ఎదురు చూస్తూ గడిపేవారని, తన హయాంలో అటువంటి పరిస్థితి ఉండవద్దంటూ లబ్ధిదారులకు చెక్కులు మంజూరైన వెంటనే అందించాలని శ్రీ గణేష్ సూచించారు. ప్రజాప్రతినిధులుగా నియోజకవర్గ ప్రజలకు మేలు చేయడానికి తామున్నామని, ఇబ్బంది పెట్టేందుకు కాదని శ్రీ గణేష్ తెలిపారు. మొదటిసారి ఎంఆర్ఓ కార్యాలయానికి వచ్చిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను Maredpally incharge M R O Ashok, deputy tahsildar శివకుమార్లు ఘనంగా సన్మానించారు.
పాపం వాళ్ళు ఇస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. అన్ని ఒకటేసారి జమ చేసి మనం పెద్ద ఈవెంట్ లాగా చేసి ఇవ్వడం ఏముంది? గవర్నమెంట్ మనం ఉన్నది వాళ్ళకి ఏదో మంచి చేయడానికి అప్పటికప్పుడు ఇస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. ఒక టెన్ అయితే ఇచ్చేస్తాను. Okay sir.
పనిచేసిన అధికారులకు కాంగ్రెస్ పార్టీ నాయకులను అభినందిస్తూ శ్రీ గణేష్ కార్యక్రమాలు ముందుకు సాగాయి. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ ను శ్రీ గణేష్ ఆకాశానికి ఎత్తేశారు. మోండా డివిజన్లో పలు అభివృద్ధి పనులను నిర్వహించేలా సంతోష్ యాదవ్ ఫాలోఅప్ చేస్తున్నారని, అటువంటి నాయకులకు తన పూర్తి సహాయ సహకారాలు ఎప్పటికీ ఉంటాయని సంతోష్ యాదవ్ ను పొగడ్తలతో ముంచెత్తారు. తాను బాధ్యత అప్పగించాని అధికారుల వద్దకు వెళ్లి ప్రతిరోజు ఫాలోఅప్ చేస్తూ వేగవంతంగా పనులు పూర్తి చేసేలా సంతోష్ యాదవ్ చేసిన కృషిని శ్రీ గణేష్ అభినందించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు డివిజన్లో సమస్యలు తెలుసుకుని పరిష్కరించేందుకు కృషి చేయాలని శ్రీ గణేష్ సూచించారు.
Credit goes to Santosh also for good follow up. Santosh బాధ్యత అప్పచెప్పిన ఫాలో చేయమని బాగా ఫాలో చేసి అన్ని లెటర్ గిటర్ అన్ని ఇచ్చేసి దగ్గరుండి తీసుకొచ్చి
ఒకరు ఇండిపెండెంట్గా ఆయన ఎంత అంటే మనం ఇంత ఫాలో చేసి
ఫాలో చేసి రోజు రోజు ఫాలో చేసి.
ఒకరిని మెచ్చుకున్నామని బాధపడవద్దని వారిని స్ఫూర్తిగా తీసుకుని డివిజన్లో నెలకొన్న సమస్యల పరిష్కారం కొరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు కృషి చేయాలంటూ శ్రీ గణేష్ నాయకులకు సూచించారు. గతం వేరు ప్రస్తుతం వేరని ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసే నాయకులకు తన ప్రోత్సాహం ఎల్లవెల్లా ఉంటుందని శ్రీ గణేష్ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. పనులు చేసే అధికారులను సైతం సన్మానిస్తూ వారిని ప్రోత్సాహాన్ని అందిస్తూ శ్రీ గణేష్ తన ప్రత్యేకతను చాటుకున్నారు. పై కంటోన్మెంట్ వేడెక్కిన వేళ ఇక తనదైన స్టైల్లో ఎంపీ హోదాలో ఎంట్రీ ఇచ్చిన ఈటల రాజేందర్కు అధికారులు ఘన స్వాగతం పలికారు. ఢిల్లీ వెళ్లి తమ గళాన్ని వినిపించిన ఉద్యోగ సంఘాలు ఈటల రాకతో ఆనందం వ్యక్తం చేయగా, ఎంపీగా మొదటిసారి ఎంట్రీ ఇచ్చిన ఈటల రాజేందర్కు కంటోన్మెంట్లో ఘన స్వాగతం పలకడంతో పాటు సమస్యల చిట్టాపై ఆయనతో సమావేశమయ్యారు. విలీన అంశం తెర మీదకి ఉన్న వేళ ఈటల ఎంట్రీ వెనుక అసలు కారణం ఏమిటన్న ప్రశ్నలు వినిపిస్తుండగా, ఉద్యోగులతో కలిసి సమావేశం నిర్వహించడంతో అసలు ఏం జరుగుతుంది అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయానికి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ మొదటిసారి అడుగుపెట్టారు. బోర్డు కార్యాలయానికి సాయంత్రం ఆయన చేరుకోగా మొదటగా కారుణ్య నియామకాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువతను పలకరించి తన వంతు సహాయ సహకారాలను అందిస్తానన్న భరోసాను అందించారు. ఎంపీ హోదాలో విచ్చేసిన ఆయనకు కంటోన్మెంట్ ఉద్యోగులు స్వాగతం పలకగా వారి స్వాగతాన్ని అందుకుంటూ సీఓ మధుకర్ నాయక్ ఛాంబర్లోకి ఎంట్రీ ఇచ్చారు. మొదటిసారి విచ్చేసిన ఈటల రాజేందర్కు మర్యాదపూర్వకంగా సల్వా కప్పి పూల బుక్కను అందించిన సీఓ స్వాగతం పలకగా ఇక వారితో కాసేపు ముచ్చటించారు. అనంతరం బోర్డు సమావేశం హాల్లో ఉద్యోగులతో పాటు ముఖ్య నాయకులతో సమావేశం కాగా విలీనాంశంతో పాటు ఉద్యోగుల సమస్యలపై చర్చించినట్లు సమాచారం. పలు సమస్యలతో పాటు నిధులు నియామకాల విషయంలో వివరాలు అడిగి తెలుసుకోవడంతో పాటు విలీన అంశంతో వచ్చిపడే ఇబ్బందులు, జరిగే మేలును కూడా అధికారుల నుంచి అడిగి తెలుసుకున్నట్లు సమాచారం.
సమావేశంలో నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకిషోర్ రెడ్డి, కంటోన్మెంట్ ఉద్యోగులు రాజ్ కుమార్, దేవేందర్, మహేందర్, హనీ, రమణ, యూనియన్ నాయకుడు పరశురాంతో పాటు పలువురు పాల్గొన్నారు. ఆకస్మికంగా సాయంత్రం సమయంలో ఈటల ఎంట్రీ అందరినీ ఆశ్చర్యానికి గురిచేయగా ఆయన రాకతో కంటోన్మెంట్ కార్యాలయం బీజేపీ నేతలతో పాటు టీడీపీ నేతలతో సందడిగా మారింది. పలువురు ఆయనను కలిసి సన్మానించగా అనుభవజ్ఞ నేతల అభిప్రాయాలను సేకరించడంతో పాటు తన వంతుగా ఏది చేయాలో అది చేస్తానంటూ హామీ అందించగా మరి విలీనంపై ఆయన ఆలోచన ఏం చేయబోతున్నారన్నది సర్వత్రా ఆసక్తి నెలకొంది. అన్ని పార్టీలతో మంచి సంబంధాలు కొనసాగిస్తున్న నాయకులు ఎవరైనా ఉన్నారా అంటే మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav అని చెప్పవచ్చు. అపార రాజకీయ అనుభవశాలిగా talasani srinivas yadav ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఇలా ఏ పార్టీ నాయకులైనా సరే తలసాని శ్రీనివాస్ యాదవ్తో మంచి సంబంధాలు కలిగి ఉన్నారు. ఇటీవల talasani srinivas yadav సోదరుడు తలసాని శంకర్ యాదవ్ అనారోగ్యంతో మృతి చెందారు. దీంతో పార్టీలకు అతీతంగా నాయకులు తలసాని శ్రీనివాస్ యాదవ్తో పాటు శంకర్ యాదవ్ కుటుంబ సభ్యులను ఓదార్చుతూ శంకర్ యాదవ్ చిత్రపటానికి ఘన నివాళులర్పిస్తున్నారు. మొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, నిన్న బండి సంజయ్, నేడు హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయులు తలసాని శ్రీనివాస్ యాదవ్ను పరామర్శించి శంకర్ యాదవ్ కుటుంబ సభ్యులను ఓదార్చారు. మారేడుపల్లి రాధికా కాలనీలో తలసాని శంకర్ యాదవ్ నివాసానికి చేరుకుని వారి కుటుంబ సభ్యులను పరామర్శించి శంకర్ యాదవ్ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. హర్యానా గవర్నర్ వస్తున్నారన్న సమాచారంతో బీజేపీ నాయకులు పెద్ద సంఖ్యలో తలసాని శంకర్ యాదవ్ నివాసానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా తలసాని శంకర్ యాదవ్తో బీజేపీ నాయకులు చాలాసేపు ముచ్చటించారు. రాజకీయాలపై చర్చించుకున్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్, బీజేపీ సీనియర్ నాయకులు టిఎన్ వంశతిలక్, ఆకుల రాగేష్, గంజి వంశీ, సుచిత్ర శ్రీకాంత్, మాజీ కార్పొరేటర్ ఆకుల రూపాహరికృష్ణ, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు అత్తిలి అరుణ శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా talasani srinivas yadav సోదరులను గవర్నర్ దత్తాత్రేయ పరామర్శించి శంకర్ యాదవ్ మృతి పట్ల విచారం వ్యక్తం చేశారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గ్రేటర్ హైదరాబాద్ వైస్ ప్రెసిడెంట్గా అల్లాడి గౌరీశంకర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బాబురావు ముదిరాజ్, నందికంటి రవిల ఆధ్వర్యంలో వైఎస్ఆర్ జయంతి వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ హాజరై వైఎస్ఆర్ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా స్వీట్లు పంచి కేక్ కట్ చేశారు. అనంతరం గండి మైసమ్మ దేవాలయంలో ఆలయ కమిటీ సభ్యులతో కలిసి పూజా కార్యక్రమాలు శ్రీ గణేష్ నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ గణేష్ ను బాబురావు ముదిరాజ్ ఘనంగా సత్కరించారు. గండి మైసమ్మ దేవాలయంలో బోనాల ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లను చేయడం జరుగుతుందని గౌరీశంకర్, బాబురావు ముదిరాజులు తెలిపారు. ఆదివారం రాత్రి ఆలయానికి ఘటన చేరుకోవడంతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు అట్టహాసంగా జరిపారు. ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు వైఎస్ఆర్ చేసిన కృషి చిరస్మరణీయంగా నిలిచిపోయిందని సీనియర్ నాయకుడు పీసీసీ సెక్రటరీ నరసింహన్ కన్నన్ గుర్తు చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను వర్తింపజేసిన ఘనత వైఎస్ఆర్కే దక్కిందని నరసింహన్ కన్నన్ అన్నారు. డెబ్బై ఐదో జయంతి వేడుకలను చింతల్ బజార్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బాలరాజ్, సుశీల్, అశోక్, వినోద్, శ్రీధర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ పావలా వడ్డీ రుణాలు తమ హయాంలో అందించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డిదని, ఆయన హయాంలో కంటోన్మెంట్లో పలు పథకాలు అమలు చేసి కంటోన్మెంట్ అభివృద్ధికి ఎంతో సహకారం అందించారని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ గుర్తు చేశారు. స్వర్గీయ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకుని బాపూజీ నగర్ ప్రభుత్వ పాఠశాలలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో అతిథిగా హాజరైన జంపన ప్రతాప్ ఫ్రూట్స్ బిస్కెట్ను విద్యార్థిని విద్యార్థులకు అందించడంతో పాటు కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. కేంద్ర ఆధీనంలో ఉన్న కంటోన్మెంట్కు ఎన్నో పథకాలను అమలు చేయడంతో పాటు తోడ్పాటును అందించిన ఘనత వైఎస్ రాజశేఖరరెడ్డికి చెందుతుందని, కంటోన్మెంట్ అభివృద్ధికి కష్టపడ్డ మొదటి ముఖ్యమంత్రి ఆయనే అంటూ జంపన్న తెలియజేశారు. కార్యక్రమంలో సిరాజ్, అజిత్, కళ్యాణ్, శ్రీకాంత్, వరప్రసాద్, పాఠశాల హెడ్ మాస్టర్ ఆశీర్వాదం, ఉపాధ్యాయుల షెడ్రిక్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఘటాల ఊరేగింపుతో బోనాల జాతర సందడి నెలకొంది. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఘటాల ఊరేగింపు అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతరను పురస్కరించుకుని కర్బలా మైదానం నుండి అమ్మవారి ఆలయానికి ఘటాన్ని ఊరేగిస్తూ భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ జీరా గార్డెన్ వద్ద ఘటాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. భక్తుల రద్దీతో స్థానిక పరిసర ప్రాంతాల్లో కిక్కిరిసిపోయాయి. ఘటానికి స్వాగతం పలుకుతూ పెద్ద ఎత్తున భక్తులు చేరుకుని భక్తి శ్రద్ధలతో నృత్యాలు చేస్తూ సందడి చేశారు. కంటోన్మెంట్ రెండో వార్డు కట్టమైసమ్మ అంగన్వాడీ పాఠశాలను బోయినపల్లి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ సందర్శించారు. అంగన్వాడీ పాఠశాలలో నెలకొన్న పలు సమస్యలను టిఎన్ శ్రీనివాస్ అడిగి తెలుసుకున్నారు. ఫ్యాన్లు, ట్యూబ్లైట్లు, ఫర్నిచర్ సౌకర్యాలు లేవని టిఎన్ శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లారు. అధికార దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తానని టిఎన్ శ్రీనివాస్ వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముద్రా, సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, శ్యామరెడ్డి, మహావీర్ కింగ్, దశరథ్, అంగన్వాడీ టీచర్లు శీలాబాయ్, ఆయమ్మ, సుగుణ తదితరులు పాల్గొన్నారు.
हाँ, मैं खाना खा लेके आती, तुम बैठो। जाओ। देखो, हमारे टीचर बुला रहे, जाओ।
కంటోన్మెంట్ ఐదో వార్డు సంజీవనగర్ బస్తీలో సామాజిక కార్యకర్త తేలికుంట సతీష్ కుమార్ గుప్తా సోమవారం పర్యటించారు. స్థానికంగా నెలకొన్న పలు సమస్యలు బస్తీవాసులను అడిగి తెలుసుకున్నారు. బోర్వెల్ నీటి సమస్య నెలకొనడంతో గత కొద్ది రోజులుగా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని పలువురు సతీష్ కుమార్ గుప్తా దృష్టికి తీసుకెళ్లారు. డ్రైనేజీతో పాటు విద్యుత్, వీధి దీపాలు, మంచినీటి సమస్యలు నెలకొన్నాయని బస్తీవాసులు తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో బోర్డు సీఓ మధుకర్ నాయక్ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని తేలికుంట సతీష్ కుమార్ గుప్తా బస్తీవాసులకు హామీ ఇచ్చారు.
అన్న, ఇంటికి ఒకరు వస్తేనే పని అవుతుంది, లేకపోతే నేను తీసుకొని కట్ చేసి.
కంటోన్మెంట్లో అత్యంత ప్రసిద్ధిగాంచిన కాకాగూడ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో బుధవారం సాయంత్రం వారాహిదేవి గుప్త నవరాత్రి మహోత్సవ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని వేద పండితులు, జ్యోతిష్య శాస్త్ర నిపుణులు హేమంత శర్మ తెలిపారు. మహాగణపతి పూజ, స్వస్తి పుణ్యావచనం, ఆవాహిత దేవతా మండప స్థాపన, వారాహి అమ్మవారికి పంచామృత విశేష ద్రవ్యాలతో మహాభిషేకం, విశేష అలంకరణ, వారాహిదేవి మహాశక్తి హోమం, మూలమంత్ర హోమం, మహాపూర్ణాహుతి, నక్షత్ర మహామంగళహారతి తదితర పూజా కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పూజా కార్యక్రమంలో పాల్గొనాలని హేమంత్ శర్మ కోరారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.